ఆలమూరు గ్రామంలో వేయించేసి ఉన్న అయ్యప్ప స్వామి వారి ఆలయం వద్ద తిరుమల తిరుపతి దేవస్థానంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ ప్రత్యేక అధికారి శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారి ప్రసంగ కార్యక్రమానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో పునీతులవుతున్న తీర్థానందాచార్యులు అదృష్టవంతుడని అన్నారు వారి ప్రసంగాలను సేవలను ప్రజలందరికీ చేరు అవుతాయని తెలిపారు ఈ సందర్భంగా సత్యానందరావు తీర్థాచార్యుల వారిని దుశ్శాలువాతో సత్కరించారు అటువంటి ఎవరి మంది సోదర సోదరిమల్లు అయ్యప్ప స్వామి ఆరాధకులు అయ్యప్ప సేవా సమితి సభ్యులు ఎప్పుడు కూడా ఆలయం ద్వారా అన్ని విధాల అన్ని కార్యక్రమాలు కూడా నిమగ్నమై ఈ ఆలయం ద్వారా జరిగే అయ్యప్ప సేవా సంస్థ ద్వారా జరిగే కార్యక్రమాలన్నీ కూడా నిర్ణయంగా ముందుకు సాగడానికి సహకరిస్తున్నటువంటి మా ఆడపడుచులైనటువంటి యావన్ మంది మా స్వాధిని మళ్ళీ అందరికీ కూడా పేరు పేరున అయ్యప్ప స్వామి భక్తుడు స్వామి ఒంటపల్లి సతీష్ గారు గత సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ నేను అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకుని వెళ్ళినప్పుడు మరలాసారి మీరు శాసనసభ్యుడిగా వచ్చి ఇక్కడ మళ్ళా అయ్యప్ప దర్శనం చేసుకోవాలని తప్ప మీద పాలు పంచుకుని మా సతీష్ గారు ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు కూడా మళ్ళా ఫోన్ చేశాడు అది ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటే కారులో వెళ్తుంటే నాకు మళ్ళీ ఫోన్ చేసి నేను స్వామిని వేడుకున్నానండి మీరు మళ్ళా శాసనసభుడిగా అవుతారు నేను కోరుకున్నాను స్వామి నాకు నాకు నేను స్వామిని బొక్కాను నా కోరిక తీరుతుంది అని మా సతీష్ వారు రోజు చెప్పిన మాట గుర్తు వస్తూ ఉంది ఆ అయ్యప్ప కరుణ వల్ల మళ్ళా శాసనసభుడిగా గెలిపించిన మీ అందరికీ కూడా నా ఎవరికొన్నటువంటి మరి కృతజ్ఞతలు పేరు పేరున తెలియజేసుకుంటూ ఉన్నాను అందరూ కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలి అందరూ బాగుండాలి అందరూ ఇలాగే సంతోషంగా పిల్లలతోటి పెద్దలతోటి మహిళలు కుటుంబ సభ్యులు అందరూ అందరూ బాగుండాలని అయ్యప్ప కరుణా కటాక్షాలు మన అందరికీ ఉండాలని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నట్లో మనం పారు పంచుకొని అందరూ ఆనందంగా ఉండాలని ఆ అయ్యప్ప సభను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం దీపోత్సవం జరుపుకోవడం అనేది సాంప్రదాయంగా నిర్వహిస్తున్నటువంటి గురుతులు గురుస్వామి శ్రీ స్వామి వారికి నేటి ఈ కార్యక్రమానికి స్వామి గారి ఆహ్వానంతో గురువర్యులు ఆంధ్ర సాహిత్య పరిషత్ ఆనంద ఆచార్య గారు ఈనాడు ఇక్కడికి విచ్చేయడం మన అదృష్టంగా ఎందుకంటే అటువంటి పెద్దలు వేద పండితులు మన గ్రామానికి వచ్చి మన అందరిని ఆశీర్వదించడం వారి ప్రవచనాలు మన ఇక్కడ విని మరి పొలకెత్తలు అవటం మన తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భజన మండలన్నిటికీ కూడా వారు సందానంగా వారి యొక్క వారి యొక్క భజన మండలన్నింటినీ కూడా వారు ముందుకు నడిపిస్తూ స్వామివారి యొక్క సేవకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం మనందరి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ భజన మండలం అందరూ కూడా వారు ఈ యొక్క సేవలో పునీతులై తరించేలాగా స్వామి కరుణా రక్షలు అందరికీ లభించేలాగా ముందుకు నడిపిస్తున్నటువంటి శ్రీ ఆనంద తీర్థాచార్య పెద్ద కొంత హృదయపూర్వకంగా వారికి శిరస మంచి పాదాపవందనం చేస్తూ ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు శ్రీ వంక అన్నార గారు సోదరులు అత్యంత సన్నిహితులు శ్రీ ఒంటిపల్లి పాపారావు గారు శ్రీ వైట్ల దుర్గారావు గారు శ్రీ భాస్కర్రావు గారు శ్రీ బాబు గారు గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీపతి లావణ్య కుమార్ రాజా గారు ஸ்ரீ சத்யபாபு கார் வசந்த